హెచ్ఎంపీవీ వైరస్ వ్యాప్తిపై భయం వీడుదాం, జాగ్రత్తలు పాటిద్దాం అనే అవగాహన కరపత్రాన్ని ఆవిష్కరించిన శాసనసభ్యులు సంజయ్ కుమార్. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జగిత్యాల వారి ఆధ్వర్యంలో హెచ్ఎంపీవీ వైరస్ వ్యాప్తిపై భయం వీడుదాం, జాగ్రత్తలు పాటిద్దాం అనే అవగాహన కరపత్రాన్ని గురువారం సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో ఐఎంఏ హాల్లో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హెచ్ఎంపీవీ వైరస్ వ్యాప్తి చెందుతుందని, వైరస్ పట్ల ప్రజల్లో అవగాహన, జాగ్రత్తలకు కరపత్రం ఆవిష్కరించడం అభినందనీయమన్నారు. కరపత్రం ఆవిష్కరణ ద్వారా ప్రజల్లో పలు సోషల్ మీడియా వేదికల్లో వస్తున్న తప్పుడు ప్రచారాలకు ప్రజల్లో అవగాహన పెరుగుతుందని, భయం లేకుండా జాగ్రత్తలు పాటిస్తారని వివరించారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ హేమంత్, ప్రధాన కార్యదర్శి ఆకుతోట శ్రీనివాసరెడ్డి, కోశాధికారి డాక్టర్ సుధీర్, డాక్టర్ వడ్నాల రజిత తదితరులు పాల్గొన్నారు.
బైట్ కావచ్చు, డాగ్ బైట్ కావచ్చు, స్కార్పియన్ బైట్ కావచ్చు, అంటే కుక్క కాటైనా, పాము కాటైనా, తేలు కాటుకైనా ఏ రకంగా తీసుకోవాలని చెప్పి అవగాహన సదస్సు ఏర్పాటు చేసి మరి పాంప్లెట్ ప్రతి హాస్పిటల్లో, మెడికల్ షాప్లలో ఉంచినట్టయితే ఇది జగిత్యాల చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరు కూడా వెళ్తారు. అదేవిధంగా మా మీడియా మిత్రులు కూడా కోరుతా ఉన్నా, ధన్యవాదాలు వచ్చిన వారికి. ఇది కూడా ఈ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా మీరు కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏదైతే జగిత్యాల బ్రాంచ్ రిలీజ్ చేసిందో ఈ పాంప్లెట్ను ప్రజలకు చేరవేసే విధంగా ఈ మీడియా ద్వారా కూడా విస్తృత ప్రచారం చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. Thank you.
మనం చాలా బాగా వింటున్నాము ఈ హెచ్ఎంపీవీ వైరస్ గురించి. ఈ హెచ్ఎంపీవీ వైరస్ గురించి జనాలు చాలా ఆందోళన చెందుతున్నారు, చాలా భయపడుతున్నారు. ఇది మరొక కోవిడ్ అవుతుందేమో, మళ్ళీ ఒక ఎపిడమిక్ వస్తుందేమో, చాలా మంది ప్రాణాలు పోతాయేమో అని. ఇంతకుముందు మన సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ వ్యాధి లక్షణాల గురించి చెప్పారు. దీనికి యాక్చువల్గా అంతగా భయపడాల్సిన పని అయితే లేదు. దీనిలో మనం చాలా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరూ మాస్క్ పెట్టుకోవాలి, మరి కంపల్సరీ చేతులు కడుక్కోవాలి, ఎవరికంటే వారికి షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకూడదు. ఈ జాగ్రత్త తీసుకోవాలి. తీసుకుంటే ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందకుండా ఉంటుంది. ఇక ట్రీట్మెంట్ పార్ట్ అయితే దీనికి పెద్దగా ట్రీట్మెంట్ అంటూ ఏమీ లేదు. ఈ జలుబు, దగ్గు, ఈ సర్ది ఇలాంటివి ఉంటాయి. సో దీనికి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది.
న్యూమో వైరస్ అనే వ్యాధి విజృంభించింది. అక్కడ అనేక ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తుంది అని చెప్పేసి మనము చూస్తూ ఉన్నాం, చదువుతూ ఉన్నాము. దాన్ని చూస్తూ ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా భయాందోళనకు గురవుతున్నారు. వ్యక్తిగతంగా మాకు కూడా అనేక మంది డాక్టర్లకు ఫోన్లు చేసి దాని గురించి కొంత అవగాహన కల్పించాలి అని చెప్పేసి అడగడం జరిగింది. ఏదైతే హ్యూమన్ మెటాన్యూమో వైరస్ దాని యొక్క ఆ వైరస్ గురించి కావచ్చు, అది దానివల్ల వచ్చే లక్షణాలు కావచ్చు, రోగాలు కావచ్చు, ఏ విధమైనటువంటి మరి జాగ్రత్తలు మనం తీసుకోవాలి అని చెప్పేసి సులభంగా అర్థమయ్యే విధంగా ఇవాళ ఈ ప్యాంప్లెట్ని రిలీజ్ చేయడం జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా దీన్ని ఇవాళ విడుదల చేయడం జరిగింది.
చాలామంది ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ని కోవిడ్తో మరి కంపేర్ చేయడం జరుగుతుంది. కోవిడ్ అనేది కొత్తగా అంటే రెండు వేల పంతొమ్మిదిలో అది ఆవిర్భవించింది. కానీ ఈ ఏదైతే హెచ్ఎంపివి అని మనం అంటున్నామో అది రెండు వేల ఒకటి నుండి కూడా మరి జన సమూహంలో మన అందరికి కూడా ఏదో ఒక సమయంలో దాని కారణంగా బాధించబడినటువంటి వారమే. కాబట్టి మనకు మరి ఏదైతే ఇమ్యూనిటీ అంటామో ఆ హెచ్ఎంపివి వల్ల వచ్చే ఇమ్యూనిటీ మన అందరికి కూడా ఉంది. కాబట్టి ఏ విధమైనటువంటి భయాందోళనలకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి మరి ఈ యొక్క ఈ ప్యాంప్లెట్ని రిలీజ్ చేయడం జరిగింది.
రక్తదాతలు ప్రాణదాతలు. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పొలాస అసోసియేట్ డీన్ సైదులు. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పొలాసలో గురువారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. Indian Red Cross Society, Rotary Club, ఆపీ సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో అగ్రికల్చర్ బీఎస్సీ విద్యార్థులు, సిబ్బంది ముప్పై మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పొలాస అసోసియేట్ డీన్ సైదులతో పాటుగా కళాశాల N S S programme officer scientist Ellagoud, Red Cross Society, Rotary Club, ఆపీ సంస్థల ప్రతినిధులు మంచాల కృష్ణ, సిరిసిల్ల శ్రీనివాస్, ఏవేలంచారి, ఎన్ రాజు, గరిపల్లి సంపత్, P Bhumeshwar, doctor Krishnateja, Karimnagar Red Cross సిబ్బంది తిరుపతి, సురేష్, రజిత, వ్యవసాయ కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసోసియేట్ డీన్ సైదులతో పాటు పలువురు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు కానీ, ప్రసూతి సమయాల్లో కానీ తీవ్ర రక్తస్రావమై ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి మరియు తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వారికి కానీ రక్తం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. రక్తదానం పట్ల ఎలాంటి అపోహలు వద్దని, రక్తదాతలే ప్రాణదాతలు అన్నారు. విద్యార్థులు చదువుతో పాటుగా రక్తదానం లాంటి సామాజిక కార్యక్రమాలపై అవగాహన పెంచుకోవాలని సందర్భంగా వారు సూచించారు.
పోతే Rotary Club, Indian Red Cross Society, Happy Preventive Health Clinic, ఈ మూడు ఆర్గనైజేషన్స్ కూడా ఎలాంటి స్వార్థం లేకుండా ఒకవైపు సొసైటీలో పూర్ పీపుల్కి అవసరమైన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అదేవిధంగా ఇట్లాంటి అంటే స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్లో కూడా ఒక సామాజిక భావన రావాలన్న ఒక ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. ప్రధానంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్గా రాష్ట్ర గవర్నర్ గారు ఉంటారు. ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీకి జిల్లా కలెక్టర్ గారు ఉంటారు. సభ్యులుగా మేము ఉన్నాం.
రక్తదాన శిబిరంలో పాల్గొని బ్లడ్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో మరి మీ అందరికీ, అందరూ సైన్స్ స్టూడెంట్సే కదా, రక్త కణాల యొక్క ఆయుర్దాయం ఓన్లీ ఫార్టీ డేస్ ఉంటుంది, ఫార్టీ టు ఎయిటీ డేస్. ఆ తర్వాత మళ్ళీ కొత్త రక్తం ఆటోమేటిక్గా బాడీలో తయారవుతుంటుంది. మన ఆర్బీసీ అనేది తక్కువైనప్పుడు యువతలో వెంటనే దాన్ని ఇమ్మీడియట్గా మనం బ్లడ్ ఇచ్చినటువంటి త్రీ ఫిఫ్టీ ఎంఎల్లో ఇమ్మీడియట్గా మనకి ప్రొడ్యూస్ రీప్రొడ్యూస్ అయ్యేటువంటి మెకానిజం అనేది బాడీలో ఉంటుంది. ఫ్రెష్ బ్లడ్ అన్నమాట. వీలైతే త్రీ మంత్స్కి ఒకసారి ఎన్ని ఎన్ని రోజులు అంటే మీ బాడీ లోపల ఆరోగ్యం సహకరించినంత వరకు అంటే బాటిల్ త్రీ ఫిఫ్టీ ఎంఎల్ ఒక్కొక్కసారి మూడు ప్రాణాలను కూడా కాపాడేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే plasma can be separated and platelet can be separated and R B C.
Unless and until students కానీ some organizations come forward, the needy requirement కావాల్సిన రక్తం is not available in the market. మార్కెట్లో లభ్యమయ్యే వస్తువు కాదు. Unless someone come has to come forward and donate. Whatever blood we collect, this is three fifty M L blood సేకరించింది. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న రిక్వైర్డ్ పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. టోటల్ ఫ్రీయే. గవర్నమెంట్ జగిత్యాల జిల్లాలో ఆ, జగిత్యాల్, కోరుట్ల, మెట్పల్లి, రాయికల్, ధర్మపురి గవర్నమెంట్ హాస్పిటల్స్, అక్కడ రిక్వైర్మెంట్ బ్లడ్ అంతా జగిత్యాల బ్లడ్ బ్యాంక్ నుండి ఇవ్వాల్సి వస్తుంది. ఆ blood bank, unless you people like students and they come forward and donate, it is not that easy to meet the requirements. అంతేకాకుండా ఈ బ్లడ్ అనేది తలసీమియా పేషెంట్స్ తలసీమియా పేషెంట్స్కు ఫ్రీక్వెంట్ బ్లడ్ చేంజ్ చేయాల్సి ఉంటుంది due to their illness or sickness. తర్వాత I specially thank all of you for ways come forward to donate blood on this blood donation camp.
Blood donation every three మంత్స్కి ఒకసారి ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ బ్లడ్ డొనేషన్ గురించి, సో కాబట్టి ఫ్యూచర్లో మనమే ప్రాణదాతలు కాబట్టి బ్లడ్ డొనేషన్ ఎవరైనా ఇస్తే వాళ్ళు వాళ్ళకు రీ ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆ, ఏ విధంగా బ్లడ్ రీజనరేట్ అవుతుంది, ఏ విధంగా మనకు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో జరుగుతుంది అని చెప్పేసి సార్లు కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా మీరు ఎవరీ త్రీ మంత్స్కి ఒకసారి, అంటే ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాం sir. So blood donation camp వల్ల మరి ఎందుకంటే గర్ల్స్ స్టూడెంట్కి హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది కాబట్టి, సో దీని ద్వారా వాళ్ళు కొంత తెలుసుకొని సో హిమోగ్లోబిన్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అనేది కూడా వాళ్ళకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
పల్లి గ్రామంలో కరీంనగర్ పశుగణాభివృద్ధి సంస్థ పశు వైద్య మరియు పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో మెగా పశు వైద్య శిబిరం. జిల్లా అధికారి డాక్టర్ మనోహర్. జగిత్యాల జిల్లాలోని బతికేపల్లి గ్రామంలో కరీంనగర్ పశుగణాభివృద్ధి సంస్థ పశు వైద్య మరియు పశు సంవర్ధక శాఖ సంయుక్తంగా గురువారం ఉదయం పదకొండున్నర నుండి మధ్యాహ్నం మూడున్నర గంటల వరకు ఉచిత మెగా పశు వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని జిల్లా పశు వైద్య మరియు పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ మనోహర్ సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో నూట ఎనభై నాలుగు పశువులకు గర్భ నిర్ధారణ పరీక్షలు, కట్టు నిలవకపోవడం సమస్యలకు, గర్భకోశ సంబంధిత వ్యాధులకు చికిత్స, కట్టుకురాని వై పెయ్యలకు పరీక్షలు, వివిధ రకాల వ్యాధులకు చికిత్స, దూడలకు నట్టల నివారణ మందులు అందించామని వివరించారు. ఈ కార్యక్రమంలో పశు గణాభివృద్ధి సంస్థ Karimnagar assistant director doctor S P Reddy, Jagtial assistant director doctor Bhuvanagiri Naresh, పెగడపల్లి మండల వెటర్నరీ డాక్టర్ లింగాల హేమలత మరియు ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి, వివిధ మండలాల వెటర్నరీ డాక్టర్లు doctor Kiran Reddy, doctor Kamalakar, doctor Rajender Reddy, doctor Achche Srinivas, doctor Rajkumar, doctor Venugopal, doctor Rakesh మరియు సహాయ సిబ్బంది, వెటర్నరీ అసిస్టెంట్లు మతీన్, సంతోష్, గోపాలమిత్ర సూపర్వైజర్ షాదుల్లా, గోపాలమిత్రులు జానీపాషా, నరసయ్య, శంకరయ్య, అంజయ్య, శ్రీకాంత్, తిరుపతి తదితరులు పాల్గొన్నారని వివరించారు.
జగిత్యాల జిల్లా పంచాయతీరాజ్ ఈఈగా ఎన్ లక్ష్మణరావు నియామకం. మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యేను కలిసిన ఈఈ. జగిత్యాల జిల్లా పంచాయతీరాజ్ ఈఈగా నూతనంగా ఎన్ లక్ష్మణరావు నియామకం అయ్యారు. ఈ సందర్భంలో ఆయన గురువారం రాత్రి ఏడు గంటల ప్రాంతంలో ఎమ్మెల్యే క్వార్టర్లో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కను అందజేశారు. ఈ ఎన్ లక్ష్మణరావు వెంట డిఈలు మిలింద్, గోపాల్, అశ్విన్, అధికారులు తదితరులు ఉన్నారు.
రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహను కలిసి అభివృద్ధి పనులపై వినతి పత్రాన్ని అందించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహను హైదరాబాద్లోని ఆయన కార్యాలయంలో గురువారం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కలిసి పలు అభివృద్ధి పనులకు సంబంధించి ఒక వినతి పత్రాన్ని అందజేశారు. ఈ మేరకు ఆయన జగిత్యాల మీడియాకు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో పంపిన ప్రకటనలో ఇందుకు సంబంధించి వివరించారు. జగిత్యాల పట్టణంలో మంజూరైన వైద్య కళాశాల భవన నిర్మాణాల పనులు నిలిచిపోయి ఉన్నాయని, ప్రధానంగా వైద్య కళాశాల భవన నిర్మాణం నిలిచిపోవడంతో ఇబ్బందిగా ఉందని, అలాగే వైద్య కళాశాల ప్రిన్సిపల్ పోస్టు మరియు జిల్లా ప్రధాన ఆసుపత్రి సూపరింటెండెంట్ పోస్టు ఖాళీగా ఉందని వివరించామని పేర్కొన్నారు. అందువల్ల నిర్వహణ కష్టంగా ఉందని వివరించామని పేర్కొనడం జరిగిందని తెలిపారు. ఇందుకు మంత్రి సానుకూలంగా స్పందించారని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ తన ప్రకటనలో తెలిపారు. అలాగే వైద్య కళాశాలకు అనుబంధ రెండు వందల పడకల ఆసుపత్రి మంజూరీ కాలేదని, దీనివల్ల వైద్య కళాశాల గుర్తింపుకు ఇబ్బందిగా ఉండగలదని, కావున వైద్య కళాశాల భవనంతో పాటు అనుబంధ ఆసుపత్రి వెంటనే మంజూరు చేయాలని, ఖాళీగా ఉన్న ప్రిన్సిపల్, జిల్లా ప్రధాన ఆసుపత్రి సూపరింటెండెంట్ పోస్టులు కూడా వెంటనే భర్తీ చేయాలని వినతి పత్రాన్ని అందజేశామని డాక్టర్ సంజయ్ కుమార్ తన ప్రకటనలో పేర్కొన్నారు.